విజయవాడ వన్ టౌన్లో ది క్లాత్ మర్చంట్స్ అసోసియేషన్ వస్త్రలత ఆధ్వర్యంలో వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ నేతృత్వంలో వినాయకచవితి ఉత్సవాలు రెండవ రోజు వైభవోపేతంగా జరిగాయి. గురువారం సాయంత్రం స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
విజయవాడ వన్ టౌన్లోని వస్త్రలత వద్ద ది క్లాత్ మర్చంట్స్ అసోసియేషన్ వస్త్రలత ఆధ్వర్యంలో వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ నేతృత్వంలో వినాయకచవితి ఉత్సవాలు వైభవోపేతంగా సాగుతున్నాయి. రెండవ రోజు ఉత్సవాలలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. భక్తులను ఆకర్షించేలా వినూత్న రీతిలో విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వినాయక స్వామి భక్తులను ఆశీర్వదిస్తున్న విధంగా బొమ్మను ఏర్పాటు చేశారు. పక్కన బంగారు పూతతో లక్ష్మీదేవి అమ్మవారిని అలంకరించారు. ఇక వస్త్రలత వద్ద ఉన్న వినాయక స్వామి వారిని దర్శించుకునేందుకు స్థానికులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సెప్టెంబర్ ఐదవ తేదీ వరకు జరగనున్న వినాయకచవితి ఉత్సవాలలో గురువారం సాయంత్రం నిర్వహించిన సాయిబాబా భజన భక్తులను అలరించింది.
బాబా ప్రియాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా ప్రీతివర్ధనాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా
సాయి బాబా.
ఓం సాయి బాబా సచ్చిదాత్మనే నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా నిత్యానందాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా పరమసుఖదాయ నమః. ఓం సాయి బాబా పరమాత్మనే నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా జ్ఞానస్వరూపిణే నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా జగతః పిత్రే నమః.
ఓం సాయి
ఓం సాయి బాబా భక్తాభయప్రదాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా భక్తవత్సలాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా భక్తానుగ్రహకారకాయ నమః. సాయి బాబా శరణాగతవత్సలాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా భక్తిశక్తిప్రదాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా గుణాతీత గుణాత్మనే నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా అనంత కళ్యాణ గుణాయ నమః.
ఓం సాయి బాబా. ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా దుర్దక్షాశోభ్యాయ నమః.
ఓం సాయి
విగాతగతయే నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా సత్యరహితాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా శిలోచనాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా అచింత్యాయ నమః.
ఓం సాం సాయి బాబా.
ఓం సాయి బాబా సర్వాంతర్యామినే నమః.
ఓం సాయి బాయి బాబా.
ఓం సాయి బాబా ప్రేమమూర్తయే నమః.
ఓం సాయి బాబా.
దవే నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా
సాయి బాబా.
ఓం సాయి బాబా పుణ్యశ్రవణ కీర్తనాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా తీర్థ వాసుదేవాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా సతాంగతయే నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా సత్పరాయణాయ నమః.
ఓం సాయి
బాబా బ్రహ్మచర్య తపశ్చర్యాది సువ్రతాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా సత్యధర్మ పరాయణాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా సిద్ధేశ్వర బాబా భక్తవశ్యాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా సత్పురుషాయ నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా పురుషోత్తమ.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా కామాది సర్వ జ్ఞాన ధ్వంసినే నమః.
ఓం సాం సాయి బాబా.
ఓం సాయి బాబా శ్రీ దక్షిణామూర్తయే నమః.
ఓం సాయి బాబా.
ఓం సాయి బాబా శ్రీ వెంకటేశరమణాయ నమః.
ఓం సాయి
సాయినాథాయ నమః.
ఓం సాయి బాబా.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ గురుదేవ దత్త మాయి की. ఓం శ్రీ బ్రహ్మస్వరూపాయ నమః. షిరిడి సాయి ద్వారకమాయి సర్వ షిరిడి సాయి ద్వారకమాయి సర్వాంతర్యా
ద్వారకమాయి సర్వాంతర్యామి సాయిరామ్.
షిరిడి సాయి ద్వారం సాయి రామ్ एक नाम सुंदर नाम
एक नाम सुंदर राम।
अल्लाह ईश्वर साई राम शिरडीपुरी के दया करो कृपा करो रक्षा करो साई हे भगवान।
दया करो कृपा करो रक्षा करो साई हे भगवान।
दया करो कृपा करो रक्षा करो साई हे भगवान।
दया करो कृपा करो रक्षा करो साई हे भगवान।
साई राम साई राम एक नाम सुंदर
साई राम साई राम एक
नाम सुंदर राम साई राम साई राम एक नाम सुंदर राम
साई राम साई राम एक राम
सुंदर राम
साई राम साई राम एक राम सुंदर राम साई राम।
ఓం శ్రీ బ్రహ్మస్వరూపాయ నమః.
ఓం శ్రీ బ్రహ్మస్వరూపాయ నమః.
నాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీషదాయ మహితమంగళం లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాగలోక నవ్యమంగళం భక్త బృందవందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తి మార్గబోధకాయ పూర్ణమంగళం సత్యతత్వబోధకాయ సాధువేషాయ చ నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం సాయి నిత్యమంగళం సాయి నిత్యమంగళం.
నాగలోకసూర్యాయ నవ్యమంగళం భక్తవృందవందితాయ బ్రహ్మస్వరూపాయ
శ్రీ సచ్చిదానంద సమర్థ
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్
జై.
बोलो साईनाथ महाराज की बोल बोल साईनाथ महाराज की बोलो साईनाथ महाराज की जय।
జై.
ప్రవేశముతో
నా సమాధి మందిర ప్రవేశంతో
సర్వ దుఃఖాలు హరించుకొని పోతాయి.
సర్వ దుఃఖాలు హరించుకుని పోతాయి.
నేను శరీరాన్ని విడిచి వెళ్ళినా
నేను శరీరాన్ని విడిచి వెళ్ళినా
నా భక్తుల కోసం పరిగెడి వస్తాను.
నా భక్తుల కోసం శ్రీ సాయి శ్రీ సాయి అంటూ మనస్ఫూర్తిగా దళితులు వారిని.
శ్రీ సాయి శ్రీ సాయి అంటూ మనస్ఫూర్తిగా దళితులు వారిని.